మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
అందుకనే భూసేకరణ సమస్య లేకుండా ఒకటి రెండు చిన్న చిన్న విషయాలు ఉన్నాయి మన రివ్యూలో, దాన్ని కూడా సార్ట్అవుట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంత మంచి ఔటర్ రింగ్ రోడ్డుతోనే ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చెందింది. ఎయిర్పోర్ట్ అక్కడనే కట్టాం. ఒక ప్లాన్ ఉండాలి దేనికన్నా. ఈయనకి ఏం ప్లాన్ ఉన్నది? ఏం ప్లాన్ లేదు, ఒక్క పని చేయలే. అందుకనే ఇవాళ తుక్కు తుక్కు కూడా కొట్టిండు. ఏం చేసిన పని ఏంటంటే మద్యం అమ్మకాలు యాభై వేలకు పెంచిండు. మొన్న మద్యం టెండర్లు అసలు నవంబర్లో పిలవాలి, నవంబర్ కాదు డిసెంబర్ మొదటి వారంలో పిలవాలి. కానీ ఔటర్ రింగ్ రోడ్ ఎట్లా ఎట్లా అమ్ముకొని మళ్ళీ వస్తామో లేదని చెప్పి కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని దోచుకున్న పైసలు వాళ్ళ దగ్గర పర్సంటేజ్ తీసుకుంటాను, కానీ కూలిపోయే కాళేశ్వరం కట్టి వాళ్ళ దగ్గర తీసుకుందామని చెప్పి అవన్నీ బయటపడుతుంది. నిన్న ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇది రిపేర్ చేసిన మా దగ్గర అంటే మా క్యాబినెట్ మినిస్టర్లకు మాకు దాని మీద రిపోర్ట్ మీద మా అందరికి కూడా ఒక నోట్ ఇచ్చిండ్రు సీఎం గారు. అవన్నీ కూడా మీకు కూడా ఇస్తాం ఉన్నది కదా, ఆ రిపోర్ట్ కాపీ కూడా మీకు చెప్తాం. వాళ్ళ మేధావులు జియోలా జియో ఫిజికల్ వాళ్ళు వచ్చిన వచ్చి మీరు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఇవి ఉంటాయని గ్యారంటీలు అంటే మూడు డ్యాములు కొట్టుకుపోయే ప్రమాదం. మూడు డ్యాములు కొట్టుకుపోయినాయి. గత ముందు కన్నెపల్లి పంప్ హౌస్ మునిగిపోయింది. డ్యాములు కొట్టుకుపోయిన తర్వాత ఈ పంప్ హౌస్లు ఏం చేసుకుంటావు? రెండు లక్షల కోట్లు ఇంట్రెస్ట్ అంతా పోయిన మొత్తం పోయినట్టే కదా. ఏం మాట్లాడతారు కదా చిన్నదానికి ఏమవుతుంది? మధ్యలో రెండు పిల్లలు రిపేర్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళి దేశంలో ఉన్న మేధావులందరూ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము పంపలే, మీరు తాత్కాలికంగా రిపోర్ట్ చేసినా ఉండవు, మాకు నమ్మకం లేదు అని ఖరాఖండిగా రిపోర్ట్ ఇచ్చింది మాకు. మనం మేము చర్చించుకున్న మినిస్టర్లు అందరం మొత్తం నాష్టాన్ని పట్టించి ఇవాళ గ్రాడ్యుయేట్ ఎన్నికల గురించి ఆయన రోడ్ల మీద పోయి తీన్మార్ మల్లన్న మీద కేసులు ఉన్నాయి. ఎందుకు పెట్టిన కేసులు మీరు? నువ్వు దోసుకున్నదంతా ఎక్కడెక్కడ దోసుకున్నావో ఆయన బయట పెడితే ఆయనని కేసుల పాలు చేసి జైలు వేసినావు.
ఫాల్స్ కేసులని.
మందకృష్ణ మాదిగా మాట్లాడితే ఆయన తీసుకుపోయి లోపడేసినావు. సరే, మంద మందకృష్ణ మాదిగ ఏ పార్టీలో ఉన్నాడో మాకు సంబంధం లేదు, ఆయనని జైలు వేసినావు, ధర్నా చౌక్ ఎత్తేసినావు. మేము ఎప్పుడన్నా పిలుపుస్తే మా ఇళ్ళలోనే హౌస్ అరెస్ట్ చేసిన మమ్మల్ని కానీ పీసీసీ ప్రెసిడెంట్ కానీ మాలాంటి ముఖ్యుల నాయకులు బయటికి వెళ్ళనీయలే.
అరే నీకు చేతనైతే ధర్నా చౌక్ ఓపెన్ చేసినావు, పర్మిషన్లు ఇస్తున్నావు, ఏ ఇష్యూ టెట్టు కంటే రెండు లక్షల రూపాయలు రెండు వేల రూపాయలు ఫీజు పెడుతున్నావు అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. మన వైన్ షాపుకు లక్ష ఇరవై వేల మంది యువకులు నలుగురు ఐదు వేలు మనిషికి యాభై వేలు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి లక్ష ఇరవై వేల అప్లికేషన్లు వస్తే రెండు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వచ్చింది రాష్ట్రపతి రాష్ట్రానికి. నీకు సిగ్గుండాలే. ఎవడైనా వైన్ షాపుల మీద అమాయకులని రెండు లక్షలు నాన్ రిఫండబుల్, కనీసం రిఫండబుల్ అన్న పెట్టాలి. రెండు వేల ఐదు కోట్లు వచ్చింది. అసలు ఆ టెండర్ పెట్టే అవసరమే లేదు. ఈ డబ్బుల కోసం అమాయకులంటే తెలంగాణ యువకులకు వెళ్ళి రక్తం తాగినట్టు రెండు వేల ఐదు వందల కోట్లు తా రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలా. ఆ పిల్లలు ఏంటంటే ఏదో నిరుద్యోగ ఉద్యోగాలు లేవు, కేసీఆర్ ఉద్యోగాలు లేవు, డ్రాల షాప్ వెళ్తే సరే ఎవరికన్నా పెట్టి నడిపించుకుందామా లేకపోతే ఎవరికన్నా లీజుకి ఇచ్చుకుందామా, ఏమో బతుకు తెరువు కోసం మరి ఏం చేయాలి. పదిహేను తెలంగాణ వచ్చినా వీడు ఆ మొత్తం ఆశలు నిరాశ చేసిండు. వందేళ్ళు వెనకకు తీసుకుపోయిండు. హైదరాబాదు ఇలా ఫైనాన్షియల్ డిస్టిక్ అన్ని ఎయిర్పోర్టు మెట్రో ఇంత కట్టి మేము తీసుకొస్తే మొత్తం వందే వందేళ్ల పాటు కోలుకోకుండా విధ్వంసం చేస్తే అప్పుల పాలు చేసి ఇరవై ఐదు వేల కోట్లు వడ్డీ కట్టాలి మీ సంవత్సరానికి. అందుకనే కేటీఆర్ గారు, కె హరీష్ రావు గారు నిన్న సన్నాట్ల గురించి మాట్లాడుతున్నారు. మేము చెప్పింది ఏంది, మొత్తం కూడా హాస్టళ్ళకు కానీ రేషన్ షాప్ పేదవాళ్ళకి ఇచ్చే బియ్యం ఎక్కడైనా సన్న ఓట్లకే సన్న ఓట్లు సన్న బియ్యంతోనే మేము వాళ్ళు తినాలి, ధనికులే కాదు పేదవాళ్ళు కూడా క్వాలిటీ అన్నం తినాలి అని చెప్పి మేము ఉచితంగా ఇచ్చే హాస్టల్లో పెట్టి కానించి అన్నీ కూడా రేషన్ షాపులో. అందుకనే దానికి ఇస్తానని చెప్పిన తప్ప మేము దొడ్లకు దొడ్డు ఓట్లకి ఇస్తామని చెప్ప ఏమని చెప్పలే. ఒక స్టార్ట్ చేస్తున్నాం ఒక స్టెప్పు, దీని తర్వాత ఇస్తాం. మొత్తం నువ్వు అప్లకాలువలు చేసి ముప్పై వే ఇరవై ఆరు వేల కోట్లు మా ప్రభుత్వం వచ్చిన మూడున్నర నెలలే, ఈ రెండు నెలలు ఎలక్షన్ కోడే ఉంది, రాష్ట్ర ఆదాయం లేదు. ఎన్నికలప్పుడు ఎవరు కూడా కొత్త పరిశ్రమలు కానీ ఏముండదు. రేపు సిక్స్ సిక్స్ సెవెంత్ ఎయిత్ కూడా నేను శ్రీధర్ బాబు గారు ఇంకా కొంతమంది ఉన్నత అధికారులు అమెరికా పర్యటన కూడా పోతున్నాం. అక్కడ కొంత పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి తెలంగాణలో ఇన్వెస్ట్ చేయాలి హైదరాబాద్లోని. దాంతోపాటు ఈ తెలంగాణ తెలుగు అసోసియేషన్ సియాటిల్లో జరగబోయే ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ జరగబోయే సెవెంత్ కన్వెన్షన్ కూడా చీఫ్ గెస్ట్గా ఈరోజు నైటు అంటే రేపు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు నేను కూడా అమెరికాకు పోతున్నాను టూ టూ డేస్ కోసం. మళ్ళీ ట్వంటీ సెవెంత్ రోజు నైట్ వాపసు రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మా తీన్మార్ మల్లన్నని గెలిపించాలని మా దగ్గర ప్రచారం కూడా బూత్ లెవెల్లో మన ఎంపీ ఎన్నికల అప్పుడే ఈ ప్రచారాన్ని కూడా మొదలుపెట్టినాం. తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో వీళ్ళు ఎన్ని మాట్లాడినా ఎవరు లంగలు, ఎవరు దొంగలు, ఎవరు ఎక్సైజ్ దాంట్లో దోసుకున్నారు.